హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత సిలిండర్లపై లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు మొదటి విడత ఉచిత సిలిండర్ పంపిణీ అయితే పూర్తయింది. మొదటి విడతలో దాదాపు తొంభై లక్షల మందికి ఈ ఉచిత సిలిండర్లు అందిస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం అనేది జరిగింది. అయితే ఉచిత సిలిండర్లు రాకపోవడానికి కారణం ఏంటి, అసలు రెండో విడత ఉచిత సిలిండర్లు బుకింగ్ ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలో ఏంటంటే, మొదటి విడత ఉచిత సిలిండర్లు రాకపోవడానికి ముఖ్య కారణం ఈ కేవైసీ. ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ ఉచిత సిలిండర్ అనేది రావడం జరిగింది. ఈ కేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళకు ఉచిత సిలిండర్ అయితే రాలేదన్నమాట. దాదాపు మనకు మొదటి విడతలో తొంభై లక్షల సిలిండర్లు అయితే అందించినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక రెండో విడత ఉచిత సిలిండరు బుకింగ్ ప్రారంభం అయితే మనకు ఒకటి తారీఖు నుంచి స్టార్ట్ అయినట్లయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. మీరు ఒకటి తారీఖు నుంచి అంటే ఈ రెండో విడత ఉచిత సిలిండర్ బుకింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు మొదటి విడతలో చేసిన తప్పులైతే ఇక్కడ చేయకండి. ఖచ్చితంగా మీరు పకడ్బందీగా ఈ ఉచిత సిలిండర్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఉచిత సిలిండర్లు ఈ రెండో విడత పంపిణీ అయితే మొదలవుతుందని ప్రభుత్వం అయితే చెబుతుంది.